Pani Puri రావాలి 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 నా బాధ్యత ఏంటంటే నేను పొక్క పెట్టి ఇస్తా కూర పెట్టి పొక్క పెట్టి ఇస్తా
Pani Puri మంచి టేస్ట్ ఉండాలంటే ఆ పొక్క ఏ వేలుతో పెట్టాలండి?
రాని వేలుతో పెట్టాలి.
రాణిగారి వేలే.
రాని గారి వేలు పెడితే
టేస్ట్ రావాలంటే నేను పెట్టాలన్నట్టు ఫైనల్ టచ్.
ఆ వేలుకే వేలు ఎన్ని వేలు ఖర్చు పెడితే ఆ వేలు వస్తుంది మనకి ఇప్పుడు
అదే కదా రాణి జాగ్రత్త ఇంత నిద్రపోయినప్పుడు ఎవరైనా కడి చేసుకుపోవాలి ఇంకా.
ఖర్చు.
అసలే ఇవాళ రజనీ వాళ్ళ ఇంట్లో వంటాను
ఓన్లీ పది ఉన్నాయి వేళ్ళు ఒక పోతే ఒకటి పోతే ఏం కాదు.
ఆహా, పదికి పది కడి చేసుకుంటున్నారు Panipuri లవర్స్ బేరియాలో టూ మచ్ ఉన్నారు.
కానీ బే ఏరియాలో బెస్ట్ Pani Puri కావాలంటే రాణిగారి Pani Puri.
అండ్ నేను పొక్క పెట్టాలి.
అది. రాణిగారు ఎంత కష్టపడ్డా పర్వాలేదు ఆ పొక్కలోనే ఉంది అసలు మజా.
Amazing enjoy.
Cheers.